ఈ రోజు ఎక్కడ పోయినా ప్రమాణం చేయి, ప్రమాణం చేయి అంటూ ఉన్నాడు. నేను ఓపెన్ గా అడుగుతా ఉన్నా కిరణ్ కుమార్ రెడ్డి, నువ్వు ప్రమాణం చేసి, నువ్వు చెప్పిన గుళ్ళల్లో ప్రమాణం చేసి ముఖ్యమంత్రి పదవిలో నువ్వు డబ్బు కొట్టేయలేదని చెప్పు. 29వ తేదీ నా విడ్రాల్ ఫామ్ నీ చేత ఇచ్చేస్తానని చెప్పు అని చెప్తాను. చెప్పలేకపోతే నువ్వు నా కాళ్ళు మొక్కిన దాంతో సమానం అని చెప్పి ఇలా కూడా నేను చెప్తా ఉన్నాను, ఇలా కూడా చెప్తా ఉన్నాను. 4వ తేదీ రిజల్ట్ వచ్చినాక నువ్వు మొహం ఏడ పెట్టుకుంటావు కూడా నీకు తెలియకుండా ఉంటుందని చెప్పి కూడా చెప్తాను. ఇది వాస్తవము. నీ గెలుపు మా నాన్నకు ప్రేమతో అని చెప్పి కూడా ఈరోజు ఖచ్చితంగా మంచి మెజార్టీతో నిన్ను తన్ని తరిమేసి హైదరాబాద్ పంపిస్తాను. కనకపు సింహాసనం పైన సునకం కూర్చోబెట్టినా వెనకటి బుద్ధి మారినా అని చెప్పి ఒక ఇది ఉంది. అయినా నిన్ను నీ అంత దారుణమైన దున్నుపోతు మనిషిని కుక్కతో కూడా పోల్చకూడదు, విశ్వాసం ఉంటుందని చెప్పి కూడా ఈరోజు ఇది ఖచ్చితంగా నేను చెప్తాను. 7 నియోజకవర్గాల్లో నేను ఛాలెంజ్ చేస్తాను. ఏ నియోజకవర్గం కొనుక్కో, ప్రతి నియోజకవర్గంలో కూడా ఖచ్చితంగా కిరణ్ కుమార్ రెడ్డి కన్నా నాకు ఖచ్చితంగా మెజార్టీ వస్తుందని చెప్పి కూడా దానికి ఒకటే కారణము, జగన్ ఉన్నాడు, ప్రజలు ఉన్నారు, ప్రజలు చేస్తే మంచి ఏది చెడ్డేదని చెప్పి కూడా ఈరోజు నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.